Hello friends, welcome back to our channel. దేశీయ కార్ల తయారీ దిగ్గజ సంస్థ మారుతీ సుజుకి భారత్లోనే కాదు, ఇతర దేశాల్లోనూ అదిరిపోయే కార్లను ఆవిష్కరిస్తుంది. ఇందులో భాగంగా తాజాగా జపాన్ మార్కెట్లో new generation Alto entry level కారును అధికారికంగా ఆవిష్కరించింది. ఆల్టో మోడల్ 1979లోనే జపాన్లో ప్రవేశించింది. అయితే ఈ ఆల్టో మోడల్ అనేక సరికొత్త హంగులతో రూపుదిద్దుకుంటూ వస్తుంది. తాజాగా ఈ మోడల్లో నైన్త్ జనరేషన్ ఆల్టో కారును తీసుకొచ్చేందుకు సిద్ధమవుతుంది మారుతీ సుజుకి. జపాన్ మార్కెట్లో అన్వీల్ చేసిన ఈ ఆల్టో ఎక్స్టీరియర్ సరికొత్త స్టైలింగ్ ను కలిగి ఉంది. భారతదేశంలో అందుబాటులో ఉన్న మారుతి సుజుకి ఆల్టోకి జపాన్ మోడల్ పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ రెండు కార్ల పేర్లు ఒకటే, కానీ ఇవి విభిన్న డిజైన్, ఇంటీరియర్, పవర్ ట్రైన్ కలిగి ఉంటాయి. తొమ్మిదవ తరం ఆల్టో కొత్త బాడీ ప్యానెళ్లు, డిజైన్ ఎలిమెంట్స్ తో వస్తుంది. బాక్సీ ఆకారం మాత్రం ఇప్పటికీ అలాగే ఉంది. గత ఆల్టో కార్లతో పోలిస్తే ప్రస్తుత ఆల్టో కార్ గతంగా కనిపిస్తున్నాయి. ఫ్రంట్ ఫాసియా, కారు ముందు భాగం ఇప్పటికీ పెద్ద ట్రాపెజోయిడల్ హెడ్ ల్యాంపులను కలిగి ఉంది. అయితే ఈ హెడ్ ల్యాంపులతో సహా కొత్త లైటింగ్ ఎలిమెంట్స్ ను జోడించారు. అలాగే హెడ్ ల్యాంప్ల మధ్య క్రోమ్ బార్తో చిన్న ఫ్రంట్ గ్రిల్ కూడా అందించారు. ఆల్టో కారులో విండ్ షీల్డ్ ను ఇప్పుడు మరింత నిటారుగా ఇన్స్టాల్ చేశారు. ఎక్కువ గాలిని ఆస్వాదించేందుకు పెద్ద విండో గ్లాసెస్ ను అమర్చారు. ఈ కారులో ఏ పిల్లర్ ను మరింత నిటారుగా ఇచ్చారు. ఫలితంగా కొత్త ఆల్టో కారు దాని అవుట్ గోయింగ్ మోడల్ కంటే బాక్సియర్ గా కనిపిస్తుంది. వెనక భాగంలో సరికొత్త టెయిల్ గేట్, బంపర్లు, నిటారుగా ఉండే టెయిల్ లైట్లను అమర్చారు. కొత్త ఆల్టో సెవెన్ స్పోక్ వీల్స్ ను కూడా కలిగి ఉంది. ఇది డ్యూయల్ టోన్ కలర్ స్కీమ్ ను పొందుతుంది. కార్ ఇంటీరియర్ విషయానికి వస్తే, సుజుకి ఆల్టో సరికొత్త క్యాబిన్ డిజైన్ తో వస్తుంది. ఇందులో నిలువుగా పేర్చిన ఏసీ వెంట్లు అవుట్ గోయింగ్ మోడల్ తో సమానంగా ఉన్నాయి. ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ తో కొత్త స్టీరింగ్ వీల్ అందించారు. పెద్ద అనలాగ్ స్పీడోమీటర్ తో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పరిచయం చేశారు. సరికొత్త integrated touch screen infotainment system dash board మధ్యలో ఉంటుంది. ముందు సీట్లు వన్ పీస్ డిజైన్, వెనక సీట్లు బెంచ్ స్టైల్లో ఉంటాయి. ఈ బ్యాక్ సైడ్ సీట్లు అవుట్ గోయింగ్ మోడల్ లాగానే అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లతో వస్తాయి. సుజుకి సేఫ్టీ సపోర్ట్ లో భాగంగా యాక్టివ్ డ్రైవర్ అసిస్ట్లు, lane departure warning, high beam assist, autonomous emergency braking తో సహా పాదచారులను గుర్తించడం, కొలిషన్ అవోయిడెన్స్ సిస్టమ్ వంటి ఫీచర్లను అందించారు. కొత్త ఆల్టో ఇంజిన్ లేదా పనితీరు గురించి సుజుకి ఎలాంటి విషయాలను వెల్లడించలేదు. కొత్త జెన్ ఆల్టో 660 సీసీ మూడు సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ తో వస్తుందని సమాచారం. ఇందులో కొత్త మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీని కూడా ఉంటుందని టాక్. గేర్ బాక్స్ ఆప్షన్లు కూడా ఇప్పటివరకైతే వెల్లడించలేదు. ఐదు speed manual, automatic transmission options ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఆల్టో ఈ ఏడాది చివరి నాటికి అధికారికంగా విడుదలయ్యే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.